అయితే ఇంకోటి ఏంటంటే మా ఇంకో విషయం అంటే మనము ఈ సొసైటీ కారణం ఇంకోటి ఏంటంటే అన్న, ఈ టెంపుల్ దగ్గర ఆగులు
ఆవుల గురించి ఏంది స్టోరీ?
ఇది ఏంటంటే ఇప్పుడు ఇట్లా ఇంతకుముందుకు చిన్న షెడ్ ఉండే అన్న, వర్షానికి తడుస్తున్నాయి, ఏ లీడరు ఎవరు పట్టించుకున్న ఆదులు లేడు. మేము ఇక్కడ సొసైటీ పెట్టుకున్నాం కాబట్టి మేము అన్నాం, అరే ఆవులకి మనం సేవ చేస్తే మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో సుమారుగా 4,50,000 పెట్టి ఈ గోశాల ఇక్కడ చీరలు కూడా చూడండి, చీరలు ఈ ముసలి వాళ్ళు ఉంటారు కదా, వచ్చాడు సాయంత్రం పూట వచ్చి కూర్చుంటారు, అలా అక్కడ కూర్చుంటారు.
చీరలు. కూర్చోండి, కింద కూర్చోకుండా.
ఇక్కడ 3, అక్కడ 2, 5 చీరలు వేయించినాం అన్న. శ్రీరామ గండికోట సొసైటీ నుంచి వెళ్ళి మేము ఏర్పాటు చేసుకున్నాము.
ఎంత అయిందండి అంత ఖర్చు?
4,50,000 అయిందన్న విత్ చీరలతోటి
మీ గండికోట సొసైటీ నుంచి.
మా సొసైటీ నుంచి ఏర్పాటు చేసుకున్నాము. ఇది ఓపెన్ చేయాలని మేము అనుకుంటున్నాం అన్న, అతి తొందరగా వన్ వీక్లా ఇంకా ఇది ఓపెన్ చేయాలన్న.
ఇంకా అది ఓపెన్ చేయలేదా?
గోశాల వల్ల ఒక పెద్ద వ్యక్తులను వాళ్ళని పిలిపించి చీఫ్ గెస్ట్గా భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నాం అన్న.